బాపట్ల జిల్లా పర్చూరు మండలం చెరుకూరులో జరిగిన నాలుగో విడత ఆసరా చెక్కుల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పర్చూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఆమంచి కృష్ణమోహన్ పాల్గొని డ్వాక్రా మహిళలకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మండలంలోని డ్వాక్రా మహిళలు అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన డ్వాక్రా మహిళ బిల్ల సావమ్మ మాట్లాడుతూ తాను మూడు విడతల్లో చేయూత డబ్బులు ఆదుకొని వాటితో కూరగాయలు పండించి జీవనం సాగిస్తున్నట్లు వెల్లడించారు. గత పాలకుల ఇప్పటి వరకు పాలకులు ఎంత తేడా ఉందో ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆమంచి మహిళను కోరారు. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పరిపాలన రంగంలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదని కొనియాడారు.
వాటిని నేను మాకు పది సెంటు స్థలం ఉంది. ఆ పది సెంటు స్థలాన్ని బాగు చేయించి దానిలో తినే కాయల మొక్కలు, పళ్ళ మొక్కలు కొన్ని, కూరగాయల మొక్కలు కొన్ని, ఆకుకూరలు కొన్ని పెట్టుకున్నాను. నేను ఏ పనికి పనికిరాని దాన్ని. వాచులు, షూలు, బెల్టులు ఇచ్చి, బుక్స్ ఇచ్చి, మరి బ్యాగులు ఇచ్చి, మరి స్కూళ్ళకు పోతుంటే నేను ఏమనుకుంటామంటే మేమందరం కలిసి బిడ్డలను రెడీ చేసి టక్ చేసి పంపిస్తా. మేము ఏం ఆఫీసర్ అని ఈ పిల్లలు ఈ స్కూల్కి వెళ్తున్నారు అంటే మేము ఏం ఆఫీసులు ఈ రీతిగా బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు అనే హృదయంతో ఎంత ఆనందపడే ఆనందపడతామో తెలీదు. ఆ బిడ్డల్లో చూసుకునే మా ఆనందము అంత ఆనందపడతాము. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీవు మాకు పెట్టిన భిక్షయ్యా ఇది, నీవు మాకు పెట్టిన భిక్షయ్యా ఇది. మేమేం ఆఫీసులు ఇన్ని వేలు కట్టి మేము ఎక్కడ చదివించామయ్యా? ఏ స్కూల్ ఇంగ్లీష్ మీడియం చదివించానయ్యా నేను? ఏ ఫీజు కట్టలేని స్థితిలోని మా పిల్లలు ఇంటికి వచ్చి ఇంగ్లీష్ మాట్లాడుతుంటే మాకు అంత ఆనందము, అంత ఆనందము. మా కుటుంబాన్ని ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా శిరసు వంచి పాదాలు వందనాలు చేస్తున్నాను. మన బిడ్డలు ప్రయోజకులు కావాలి అంటే ఆ ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ రావాలమ్మా. మనం ఓటేసి ముఖ్యమంత్రిని గెలిపించుకోవాలని మీ అందరికీ నా శిరసు వంచి నమస్కరిస్తున్నాను.
గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్కు ముందు ప్రజలకి, మరి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు ఇచ్చినటువంటి హామీని రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు హామీని నెరవేర్చకపోతే మీరు అప్పులు పాలై మీకున్నటువంటి గ్రూపులు డిగ్రేడ్ అయిపోయి బ్యాంకుల్లో మీరు పరపతి కోల్పోతే, ఈ విషయాన్ని పాదయాత్ర సందర్భంగా జగన్ గారి దృష్టికి మీరు తీసుకొస్తే ఆయన స్పందించి మీరు నాకు అవకాశం ఇస్తే తప్పకుండా రెండు వేల పంతొమ్మిదిలో నేను ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపడితే తప్పకుండా ఈ రుణమాఫీ చేస్తానని చెప్పి మీకు మాట ఇవ్వటం, దానికి కట్టుబడి కరోనా రూపంలో కొన్ని కోట్ల మందిని అలానే కొన్ని లక్షల కోట్ల పరిశ్రమల్ని మూతపట్టడం ద్వారా మన ఆదాయాన్ని కోల్పోయినప్పటికీ కూడా ప్రపంచం మొత్తం చిగురుటులాగా చిరుగు చిగురుటాకులాగా వణిగిపోయింది. జగన్ గారు చెప్పిన మాటకి కట్టుబడి ఈ ఆసరా రూపంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు సంబంధించినటువంటి రుణాన్ని మాఫీ చేసే క్రమంలో ఈరోజు మనం నాలుగో విడత కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఒక పర్చూరు నియోజకవర్గంలోనే రెండు వందల మూడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఈ రుణమాఫీ జరిగితే, ఈ ఒక్క రుణమాఫీ అనే కాదు, మీరు ఒకసారి గత పాలకులు అంటే ఈ ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు పది నెలలు అనుకోండి, గతంలో ఐదు పది సంవత్సరాలు లేకపోతే మీకు గుర్తున్నంత వరకు ఒక ఇరవై సంవత్సరాల పరిపాలనని మీరు బేరీజు చేసుకొని ప్రభుత్వ పరంగా ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో, సంక్షేమ పథకాలు కానీ, అనేక రకాలైనటువంటి సేవలు కానీ, అలానే అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎప్పుడు ఎలా జరిగాయి, ఇప్పుడు ఎలా జరుగుతుంది అనేది మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి.